అందరికీ నమస్తే అండి. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఈనాడు పత్రికకు శత్రువా, తెలుగుదేశం పార్టీకి శత్రువా? పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు చంద్రబాబు గారి రాజకీయ పతనం చూడాలనుకున్నారా, ఈనాడు పత్రిక పతనం చూడాలనుకున్నారా? పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద 179 మంది మీద కేసులు పెట్టి భయపెట్టి వేధించారా, లేదా ఈనాడు పత్రిక యాజమాన్యం మీద కానీ ఆ పత్రిక రిపోర్టర్ల మీద కానీ వేధించారా? వీటన్నింటికీ సమాధానం తెలుగుదేశం పార్టీకి ఆయన శత్రువు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను ఆయన ఇబ్బంది పెట్టారు, చంద్రబాబు గారు రాజకీయ పతనాన్ని ఆయన చూడాలనుకున్నారు కదా. ఈనాడుతో ఆయనకేం పర్సనల్ శత్రుత్వం లేదు, తెలుగుదేశం పార్టీతోనో చంద్రబాబు గారితోనో టీడీపీ క్యాడర్తోనో ఉంది. ఎందుకు ఈ క్వశ్చన్లు అడుగుతున్నానంటే, మరి ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది. పెద్దిరెడ్డి గారి మీద ఫైట్ చేయాల్సింది కూటమి ప్రభుత్వమా, టీడీపీ కార్యకర్తల, చంద్రబాబు గారా, లేదా ఈనాడా? ఎవరైతే బాధితులో, ఎవరైతే పెద్దిరెడ్డి గారి చేత బాధింపబడ్డారో వాళ్ళు ఫైట్ చేయాలి. కానీ ఇక్కడ రివర్స్ అవుతుంది. పెద్దిరెడ్డి గారి మీద ఈనాడు ఫైట్ చేస్తుంది. ఎంతగా ఫైట్ చేస్తుందంటే కూటమి ప్రభుత్వాన్ని, చంద్రబాబు గారిని సందర్భం వచ్చిన ప్రతిసారి నిద్ర లేపుతూనే ఉంది. అయ్యా బాబు, ఆయన్ని రాజకీయ పతనాన్ని చూడాలనుకున్నాడు, ఆయన అనేక అక్రమాలు చేశాడు, ఆయన భూ కబ్జాలు చేశాడు, దందాలు చేశాడు, దౌర్జన్యాలు చేశాడు, పుంగనూరు నియోజకవర్గంలో అడ్డంగా దోచుకున్నాడు. లే, నిద్రలే, ఆయన నిన్ను రాజకీయ పతనం చూడాలనుకున్నాడు, నువ్వు ఇప్పుడు అధికారంలో ఉన్నావు, నీకు అవకాశం ఉంది, ఆయన చేసిన తప్పుల మీద చట్ట ప్రకారం చర్యలు తీసుకున్నా చాలు, ఆయన్ను కట్టడి చేయొచ్చని ఈనాడు పత్రిక ప్రతి వారానికి ఒకసారి అయినా సరే, సందర్భాన్ని వచ్చిన ప్రతిసారి, సందర్భం లేకపోయినప్పటికీ సందర్భం కల్పించుకొని మరి చంద్రబాబు గారిని తెలుగుదేశం పార్టీని తట్టి లేపుతూనే ఉంది. కానీ వీళ్ళకి చీమ కుట్టినట్టు కూడా ఉండట్లా. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, ఇప్పుడు వరకు ఎందుకు ఇదంతా చెప్పానో మీకు అర్థమై ఉంటుంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఈ 14 నెలల్లో పెద్దిరెడ్డి గారి మీద ఈనాడు రాసిన వార్తలు ఇంకెవరి మీద ఈనాడు వాళ్ళు రాయలేదు. ఎందుకు? ఎందుకంటే పెద్దిరెడ్డి గారు గత 5 ఏళ్ళలో అలా చేశారు. ఆయన ఏం చేశారనేది ప్రత్యేకంగా నేను గుర్తు చేయక్కర్లా. చివరికి అక్కడ పాడి రైతులు ఉత్పత్తి చేసే పాలను కూడా పెద్దిరెడ్డి గారి బ్యాచ్ వదల్లా. బయట అన్ని చోట్ల లీటర్కి 40 రూపాయలు ఇస్తే అక్కడ 30 రూపాయలే ఇచ్చారు. చివరికి ఎక్కడైనా సాగునీటి ప్రాజెక్టు కట్టాలంటే పర్యావరణ అనుమతులు ఉండాలి, ప్రభుత్వం జీవో ఇవ్వాలి, రైతుల దగ్గర నుంచి అన్ని అనుమతులు తీసుకొని భూములు తీసుకోవాలి. కానీ ఆ నియోజకవర్గంలో మీరు భూములు ఇవ్వక్కర్లేదు, మేమే మీ దగ్గర నుంచి లాక్కుంటాం, మాకు పర్యావరణ అనుమతులు అక్కర్లేదు, మేము అధికారంలో ఉన్నాం అని చెప్పి ఎటువంటి అనుమతులు లేకుండా రైతుల దగ్గర నుంచి బలవంతంగా భూములు లాక్కొని ప్రభుత్వం పనులు చేశారు. ఆయన హయాంలో జరిగిన తప్పులకు, ఆ పాపాలకు ప్రభుత్వం ఎన్జీటీకి 25 కోట్ల రూపాయలు ఫైన్ కట్టింది. ఇవన్నీ జరిగినాయి నేను చెప్తున్నా.
ఈవెన్ ఆయన సొంత పిఎల్ఆర్ సంస్థకు 6,000 కోట్లు కాంట్రాక్టులు ఇచ్చింది వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు. అందులో నిబంధనలకు విరుద్ధంగా ఇచ్చినవి ఎన్నో. ఆయన అధికారంలో ఉన్నప్పుడు అటవీ భూములు, అసైన్మెంట్ భూములు, దళితులకు ఇచ్చిన భూములు, మిలిటరీ వాళ్ళకి ఇచ్చిన భూములు అన్నింటినీ కూడా బినామీ పేర్లతో రాసుకున్నారు. దాదాపుగా 142 ఎకరాలు ఆయన కుటుంబ సభ్యుల పేరిట ఉన్నట్టు రామచంద్ర యాదవ్ గారు హైకోర్టులో పిటిషన్ వేశారు ఆయన మీద అనర్హత వేటు వేయడానికి. సో పెద్దిరెడ్డి గారి మీద ఈనాడులో లేదంటే రామచంద్ర యాదవ్ గారు ఫైట్ చేస్తున్నట్టు టీడీపీ వాళ్ళు ఫైట్ చేయట్లా. ఇది నేను ప్రత్యేకంగా గుర్తు చేస్తున్నాను అంతే, జరిగినవి గుర్తు చేస్తున్నాను. నేనేదో అల్లుకొని చెప్పాల్సిన పని లేదు, అన్నీ జరిగినవే నేను గుర్తు చేస్తున్నాను. పెద్దిరెడ్డి గారిని నిజంగా టైట్ చేయాలంటే చాలా ఈజీ తెలుసా. ఎందుకంటే మదనపల్లిలో 2024 జూలై నెలలో మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయంలో ఫైల్స్ తగలడ్డాయి, తగలబెట్టేశారు. ఆ కేసుని కరెక్ట్గా దర్యాప్తు చేస్తే పెద్దిరెడ్డి గారిని మూసేయచ్చు, పోనీ అది అవసరంగా. ఆయన మీద అనర్హత వేటు వేయాలని హైకోర్టులో రామచంద్ర యాదవ్ గారు వేసిన పిటిషన్లో ప్రభుత్వం ఇంప్లీడ్ అయ్యి దానికి సంబంధించిన ఆధారాలు, పెద్దిరెడ్డి గారి కుటుంబ సభ్యుల పేరిట ఉన్న 142 ఎకరాల డాక్యుమెంట్స్ ప్రభుత్వం అఫీషియల్గా ఒక నోట్ ప్రమాణపత్రం రూపంలో హైకోర్టుకి ఇస్తే పెద్దిరెడ్డి గారు రాజకీయంగా ఓడించవచ్చు, పక్కన పెట్టేయచ్చు. ఈరోజు కూడా ఈనాడులో రాశారు, మాజీ సైనికులకు ఇచ్చిన 27 ఎకరాల 70 సెంట్లు భూమిని ఆయన అక్రమంగా రాయించేసుకున్నారు తన భార్య పేరిట అని ఈనాడులో వార్త వేశారు, సర్వే నెంబర్తో సహా. దీని మీద కరెక్ట్గా దర్యాప్తు చేసిన ఆయన మీద చర్యలు తీసుకోవచ్చు. అలాగే ఆ రాగానిపల్లిలో 960 ఎకరాలు అనే వార్త ఉంది. అలాగే వాళ్ళ నియోజకవర్గం మంగళంలోనే ఎక్కడో అటవీ భూమిని ఆక్రమించుకొని అక్కడ విలాసవంతమైన భవనాలు కట్టారనే వార్త ఉంది. ఇలా చాలా విషయాలు ఈనాడు వాళ్ళు బయటకు తీసుకొచ్చారు. సో ఇవన్నీ ఇలా పెద్దిరెడ్డి గారి మీద ఈనాడు వాళ్ళు వార్తలు రాయడం, ఆ వెంటనే రెవెన్యూ మంత్రి గారు స్పందించి పెద్దిరెడ్డి గారి మీద కఠిన చర్యలు తీసుకుంటాం, పెద్దిరెడ్డి గారి మీద చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటాం, మా కమిటీ విచారిస్తోంది, ప్రభుత్వం ఇటువంటి ఉపేక్షించదు అని చెప్పి ఒక ఆర్ట్ స్టేట్మెంట్లు ఇస్తారు, స్ట్రాంగ్ స్టేట్మెంట్లు ఇస్తారు. అవి చూసిన టీడీపీ వాళ్ళు దాన్ని షేర్ చేసుకుంటారే, మంత్రి గారి కోపం వచ్చింది, ప్రభుత్వం చాలా సీరియస్గా ఉంది పెద్దిరెడ్డి గారి విషయంలోని. ఆ 2-3 రోజులు కాస్త ఉపశమనం అవుతారు. ఆ తర్వాత ఏమి ఉండదు. మళ్ళీ ఒక వారం రోజులకో 10 రోజులకో మళ్ళీ మంత్రి గారి నుంచి ఒక స్టేట్మెంట్ వస్తుంది. ఆ తర్వాత ఒక నెల రోజులకి ఇంకో స్టేట్మెంట్ వస్తుంది. ఏముండదు. కానీ నిజంగా ఏముండదు. అక్కడ పోలీసులు ఆయన జోలికి వెళ్ళరు, అక్కడ అటవీ శాఖ ఆయన జోలికి వెళ్ళరు, అక్కడ రెవెన్యూ అధికారులు ఆయన జోలికి వెళ్ళరు, ఎవరు వెళ్ళరు ఆయన జోలికి. సో అది అందుకే అసలు పెద్దిరెడ్డి గారి మీద ఫైట్ ఈనాడు ఫైట్ చేస్తున్న దానిలో ఒక 10% ప్రభుత్వం ఫైట్ చేసిన, టీడీపీ ఫైట్ చేసిన, రామచంద్ర యాదవ్ గారు ఫైట్ చేస్తున్న దానిలో ఒక 10% పెద్దిరెడ్డి గారి మీద ఈ టీడీపీ వాళ్ళు ఫైట్ చేసిన, ఈ పాటి పెద్దిరెడ్డి గారు ఈజీగా సరెండర్ అయిపోవాలి ప్రభుత్వానికి. ఈజీగా ఆయన తప్పులన్నీ కూడా అంటే రాజకీయంగా ఇప్పుడు చంద్రబాబు గారిని పెద్దిరెడ్డి గారు తప్పు లేకపోయినా టార్గెట్ చేశారు. ఆయన నియోజకవర్గంలో కూడా అడుగు పెట్టనివ్వలేదు. అంగళ్ళలోనే ఆపేసి రాళ్లతో దాడి చేయించి తిరిగి వారి మీదనే 307 కేసులు పెట్టించారు. కానీ ఇక్కడ చంద్రబాబు గారు టీడీపీ వాళ్ళు మరీ అన్యాయంగా అక్రమంగా వెళ్ళక్కర్లా, ఆయన చేసిన తప్పుల మీద చట్ట ప్రకారం వెళ్తే చాలు దొరికిపోతారు.
కానీ వెళ్ళట్లేదు. ఎన్ని అవకాశాలు ఉన్నా వెళ్ళట్లేదు. ఎందుకంటే కారణం ఏదో ఎక్కడో ఏదో తప్పు జరుగుతోంది. ఇంటర్నల్గా ఏవో చాలా పెద్ద వ్యవహారాలు, ఇంటర్నల్ డీలింగ్స్ చాలా నడుస్తున్నాయి. అందుకే పెద్దిరెడ్డి గారు తెలుగుదేశం పార్టీని ఎంత శత్రువుగా చూస్తున్నా పెద్దిరెడ్డి గారిని మాత్రం తెలుగుదేశం పార్టీ స్నేహంగానే చూస్తున్నారు. ఇది నిజమా కాదా కావాలంటే పుంగనూరు నియోజకవర్గంలో పెద్దిరెడ్డి గారి దగ్గర డబ్బులు తీసుకుంటున్న టీడీపీ నాయకులను అడిగితే చెప్తారు. Thank you.